హాయ్, సొరకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. మీడియం సైజ్ సొరకాయ, ఉప్పు తగినంత, కారం రుచికి తగినంత, పసుపు చిటికెడు, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత, పచ్చిమిర్చి. వెడల్పాటి గిన్నె తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని, ముందే స్టవ్ ఆన్ చేసుకోవద్దండి, ఇది ఒక టిప్ అనమాట. సో దాంట్లో సొరకాయ ముక్కలు మునిగేంత నీళ్లు పోసుకొని ఇప్పుడు సొరకాయ ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకోవాలి సొరకాయ ముక్కల్ని. సో ఎప్పుడైనా కర్రీ చేసేటప్పుడు కొంచెం వెడల్పుగానే ఉండాలండి గిన్నె. మనం తీసుకునే క్వాంటిటీ కంటే కొంచెం పెద్దగా ఉంటేనే కర్రీ బాగుంటుంది, మంచిగా వేగుతాయి. ఇప్పుడు ఉప్పు కొంచెం వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఒక హాఫ్ ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు రెండు టీ స్పూన్ల కారం వేసేసుకోండి, చిటికెడు పసుపు,
మూత పెట్టేసేసుకొని
కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలండి దీన్ని. ముక్కలు ఉడికేంత వరకు మనం మధ్య మధ్యలో నీళ్లు పోస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక చింతపండు తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టేసుకోవాలి, నీళ్ళు పోసేసుకొని. సో ఇది ఇలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మధ్యలో పచ్చిమిర్చి వేసేసేయాలండి. ఏదో ఒక టైంలో వేసేసేయండి, అవి ఉడికిపోతాయి అన్నమాట. సో కొన్ని వాటర్ పోయి ఇలా దగ్గరగా అవుతూ ఉంటుంది కదా. సో ఏదో ఒక టైంలో అది బాగా దగ్గరికి అయ్యి ముక్కలన్నీ ఉడికేసిన తర్వాత, అంటే మధ్య మధ్యలో నీళ్లు పోస్తూ ఉండాలండి, చూసుకుంటూ ఉండాలి ముక్క ఉడికిందా లేదా అని. సో అలా ఉడికిన తర్వాత ఏం చేయాలంటే చింతపండు పులుసు కూడా పోసేసేసి కొంచెం దగ్గరగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ముందే చింతపండు పులుసు పోయొద్దండి, ముక్కలు ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోయాలి. సో కొద్దిసేపట్లో దగ్గరికి అయిపోతుంది. ఇలా అయిపోయింది. ఇప్పుడు నా దగ్గర పప్పు గుత్తి లేదండి, మోటన్ ఫెసల్లో ఉండే పెసల్ని యూస్ చేసి నేను ఇలా స్మాష్ చేస్తున్నాను అనమాట. సో కొంచెం ఇలా స్మాష్ చేసుకుంటేనే బాగుంటుందండి. సో మీ దగ్గర కరివేపాకు ఉంటే ఇప్పుడే వేసేసుకోండి, నేను లాస్ట్లో వేస్తాను, ఏదైనా పర్లేదు. సో ఇలా దగ్గరగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని మనం తాలింపు పెట్టేసేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ పోసేసుకోండి. సో తాలింపు కావాల్సిన పదార్థాలు ఆల్రెడీ చెప్పాను కదండి. తాలింపు దినుసులు ఆఫ్కోర్స్ మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి మెయిన్ ఇంపార్టెంట్ అండి, మెంతులు కూడా ఇంపార్టెంట్, ఎండుమిరపకాయలు కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ తాలింపు వల్లే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చూసుకొని దాంట్లో అన్నీ వేసేసేయాలన్నమాట. పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసేయాలి. సో మిరపకాయలు ఇలా తుంచేసేసుకొని వేసేసుకోండి. వెల్లుల్లి కూడా వేసేసుకోండి. సో కొంచెం వేగనిచ్చిన తర్వాత కొంచెం హింగు వేసుకోండి. ఇప్పుడు ఇంగువ. ఇప్పుడు తాలింపు వేగింది కదండి. ఇప్పుడు ఆ ఉడికిన సొరకాయ పులుసుని తాలింపులో వేయాలన్నమాట. ఇదే మెయిన్ స్టెప్. అప్పుడు ఆ తాలింపు అంతా సొరకాయ పులుసుకు పట్టి చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. దీన్ని ఇలా ఒకసారి కలుపుకోవాలి. జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఉడికించుకోండి.
మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముద్దపప్పు, సొరకాయ పులుసు, నెయ్యి అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది. సొరకాయ పులుసు రెడీ. Thank you.